వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రసంగం ఆరోహణ అవరోహణతో ఓ మంచి సినిమా చూస్తున్నామనే భావన కల్పించిందని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు అన్నారు. వ్యవసాయ దేవాదాయ శాఖల గ్రాంట్ల డిమాండ్లపై చర్చకు మంత్రులు సమాధానం ఇచ్చిన అనంతరం వారి ప్రసంగాలను ప్రశంసించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆద్యంతం ఆధ్యాత్మికతతో చాగంటిని గుర్తు చేసేలా సమకాలీన రాజకీయాన్ని జోడించడంలో గరికపాటి వారిని జ్ఞప్తికి తీసుకొచ్చేలా చాలా అద్భుతంగా మాట్లాడారు. దేవాదాయ శాఖకు నిధులేమీ లేవని చాలా సున్నితంగా చెప్పారు అని కొనియాడారు. దేవాలయానికి భక్తులు మనశ్శాంతి కోసం వస్తారు. స్థలాలున్న దేవాలయంలో ధ్యాన మందిరాలు నిర్మిస్తే భక్తులు భగవంతుని ప్రశాంతంగా ధ్యానించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అధ్యక్ష, రాష్ట్ర జనాభాలో అరవై నాలుగు శాతం మంది వ్యవసాయం చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. రాష్ట్ర ఆదాయం కూడా ముప్పై నాలుగు శాతం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపైన వస్తున్నటువంటి విషయం కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇటువంటి వ్యవసాయాన్ని దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు ఎంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవసాయ రంగాన్ని ఆ శాఖకి తాళం వేసి బిగించారు అధ్యక్ష. ఆ రోజు ఈ రోజు రేపు ఒకే ఒక్క మాట మాట్లాడుతున్నారు. రైతు భరోసా కింద బటన్ నొక్కి పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చాము, అందులో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, వీళ్ళిచ్చింది ఏడు వేల ఐదు వందలు. అంటే ఒక రైతుకి ఒక సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు తప్ప ఆ శాఖకి ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అధ్యక్ష. కొన్ని ఉదాహరణలు చెప్పాలి. ఈరోజు వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత కలిగింది. భూమి పరీక్షలు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది అధ్యక్ష. భూమి పరీక్ష చేయాలి, సారవంతంగా ఉందో లేదో తెలుసుకోవాలి. ఏవైనా మైక్రో న్యూట్రియంట్స్ లేకపోతే సబ్సిడీతో రైతులకు ఇచ్చి ముందు భూమిని సారవంతం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో ఒక్కదంటే ఒక్క దగ్గర భూమిని ఎక్కడ పరీక్ష చేసిన సందర్భాలు లేవు, ఒక్క రైతుకి సర్టిఫికేట్ ఇచ్చినటువంటి సందర్భాలు లేవు అధ్యక్ష.
ఇప్పుడే చాలా మంది సభ్యులు చెప్పారు, వ్యవసాయం పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది, దీనివల్ల రైతుకి చాలా నష్టం జరుగుతుంది. వ్యవసాయం పెట్టుబడి తగ్గించాలంటే వివిధ సహాయాలు ప్రభుత్వం అందించవలసినటువంటి బాధ్యత ఉంది. అందులో అతి ప్రాధాన్యత కలిగింది అధ్యక్ష యాంత్రీకరణ. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది యాంత్రీకరణకి చాలా ప్రాధాన్యత ఇచ్చాం, ట్రాక్టర్లు కూడా ఇచ్చాం. రైతులకు కావలసినటువంటి ప్రతి యాంత్రీకరణని ఆ రోజు అందించి రైతులకు మేలు చేశాం అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా అంటే ఒక పైసా యాంత్రీకరణకి ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. వరి చేను కోసుకోవడానికి కొడవలి కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. ఆ కొడవలి పిడి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. అంత బాధ కలుగుతుంది. ఐదు సంవత్సరాలు యాంత్రీకరణ కూడా పూర్తిగా పక్కన పడేశారు. ఇప్పుడే చాలా మంది సభ్యులు మాట్లాడుతున్నారు. ఈరోజు వ్యవసాయం ఎరువులు ఎక్కువ వాడడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. ఒకప్పుడు దేశానికి పంజాబ్ ఒక ధాన్యాగారం అధ్యక్ష. ఈ దేశానికి వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువ సరఫరా చేసినటువంటి రాష్ట్రం పంజాబ్ అధ్యక్ష. ఈరోజు పంజాబ్ పరిస్థితి ఏంటి? ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల ప్రతిరోజు ఒక ట్రైన్తో క్యాన్సర్ పేషెంట్లు ఢిల్లీ వస్తున్న స్థాయికి వచ్చిందంటే ఎక్కువ ఎరువులు వాడడం వల్ల. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎరువుల్ని తగ్గించాలి, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరికి అలవాటు చేయాలని ఆ రోజు యుద్ధ ప్రాతిపదికన ఆ కార్యక్రమం తీసుకెళ్తే గత ఐదు సంవత్సరాల్లో ప్రకృతి వ్యవసాయం పడకేసింది. ఆ మాట కూడా మాట్లాడినటువంటి సందర్భాలు లేవు అధ్యక్ష. అయితే మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. మళ్ళీ వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకురావాలి. ఏదో సంవత్సరానికి వాళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా, లేకపోతే మనం రేపు ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ కింద ఇచ్చినటువంటి డబ్బులతోనే వ్యవసాయం లాభపడుతుందంటే అది నమ్మశక్యం కాదు. అది ఇస్తూనే మిగతా కార్యక్రమాలన్నీ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అయితే నేను ఆశపడ్డాను, చంద్రబాబు నాయుడు గారు అచంచలమైన విశ్వాసం నమ్మకంతో ఒక పెద్ద పోర్ట్ఫోలియో నాకు ఇచ్చారు.
రైతులకి, వ్యవసాయదారులకి, అనుబంధ రంగాలకి మేలు చేద్దామని ఆనందంతో పాలన స్టార్ట్ చేశాం. రివ్యూ చేసేసరికి బాధ, ఆవేదన కలిగింది. ఏ శాఖ చూసినా అప్పులు తప్ప, బకాయిలు తప్ప ఒక్క పైసా ఏ శాఖలో లేనటువంటి పరిస్థితి. ఎలా చేయగలం, ఏం చేయగలం అని ఆందోళన చెందిన సందర్భాల్లో సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సరైనటువంటి కాలంలో మళ్ళీ పాలన చేస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే ఒక ఆశ కలుగుతుంది అధ్యక్ష. తప్పనిసరిగా వ్యవసాయాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో లాభసాటిగా తీసుకురావడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ భూసార పరీక్షలు స్టార్ట్ చేశాం అధ్యక్ష. ఈ ఎనిమిది మాసాల్లో నాలుగు లక్షల యాభై వేలు పరీక్షలు చేసి రైతులకి కార్డులు ఇవ్వడమే కాదు అధ్యక్ష, వారి భూమిలో ఏది